ఎవ్రీబడి, నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ACB కరీంనగర్ డిఎస్పిని. ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను, ఖమ్మం డిఎస్పి గారు లీవ్లో ఉన్నందుకు. అయితే మన దగ్గర ఈ మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, వీరు ఒక crime number 292 of 25 under section 318 clause 4, 296 clause 3 read with 3V 3 clause 5 of BNS Act మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు 40,000 డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ కోసము పైసలు తీసుకొని మొన్న 19th రోజు కూడా కంప్లైంట్ వచ్చారు. డ్యూ టు సమ్ రీజన్స్, ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో, ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి, మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ ఎస్ఐ గారి మీద మేము అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ 7B కింద అతనిపై సెక్షన్ 7B కింద మేము అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూర్వాపరాలని చెప్పరా సార్?
ఎప్పుడు జరిగింది కేసు?
కేసు డీటెయిల్స్ పూర్వపరాలు క్రైమ్ నంబర్ 292 of 25 అండి ఇది.
అంటే సార్ అది కొంచెం మా మీడియాకి కొంచెం ఈ కేసు
ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేసు అది. క్రైమ్ నంబర్ 292 of 25.
అది ఆ క్రైమ్ అంటే ఆ నెంబర్ దేనికి, ఏ పర్పస్ సంబంధించింది?
అది క్రైమ్, అది ఒక చీటింగ్ కేసు అండి. కార్స్ తీసుకొని పోయి అమ్ముకున్నారు అది ఇది అనేసి, అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని. ఆ కేసుపై అయినా పైసలు తీసుకోవడం, యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం జరిగింది.
అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు, మరొకరిని తప్పించడం కోసమా ఇవ్వడం కోసమా సార్ ఇద్దరు?
ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం.
ఎస్ఐ గారు ఒక్కలేనా సార్, ఇంకేమన్నా?
ఎస్ఐ గారు ఒక్కళ్ళే ఉన్నారు.
అంటే వేరే బయట వేరే రకంగా కనబడుతుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్.
ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాంగా, మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం.
బాధితుడు ఏమైనా పేరు చెప్పగలరా సార్ ఏమన్నా?
బాధితుడి పేరు మీద అయితే మేము చెప్పమండి. యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి పూర్తిగా మేము సేఫ్టీ.
సార్, ఇప్పుడు అతను తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు, కానీ మీకు ఎటువంటి ఆధారాలు లభించాయి?
మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, అండ్ థర్డ్ క్లిప్పింగ్ ఆడియో కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు ఆడియోస్, ఒక వీడియో రికార్డింగ్.
ఒక కేసు సంబంధించేనా సార్?
ఒక్క కేసు సంబంధించి.
అంటే ఎంత డిమాండ్ చేసింది సార్ మొత్తం?
40,000, 40,000 demand.
అంటే ఎఫ్ఐఆర్ చేయకుండా ఉండేందుకే కదా సార్?
ఎఫ్ఐఆర్ అయిపోయిందండి, ఎఫ్ఐఆర్ చేశారు, బెయిల్ ఇవ్వడం.
బెయిల్ ఇవ్వడం.
బెయిల్ ఇవ్వడం.